ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమకు మంచి రోజులొచ్చాయని అంతా భావించారు. దాదాపు సినీ ప్రముఖుల నుంచి కింది స్థాయి కార్మికుల వరకు తమ సంతోషం వ్యక్తం చేశారు. అటు సినీ ప్రముఖులు అప్పటి సీఎం జగన్ను కలిసేటప్పుడు తగిన మర్యాద ఇవ్వలేదని కూడా విమర్శలు చెలరేగాయి. ప్రత్యేకంగా చిత్ర పరిశ్రమకు రాయితీలు లేకుండా పోయాయి. హైదరాబాద్ నుంచి చిత్ర పరిశ్రమను ఏపీకి రప్పించే ఏర్పాట్లు కూడా జరగలేదు. ఇన్ని కారణాలతో చిత్ర పరిశ్రమ యావత్ కూటమికి మద్దతు తెలిపింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్ర పరిశ్రమ విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తూ వచ్చింది. కానీ సరిగ్గా ఇటువంటి సమయంలోనే థియేటర్స్ బంద్ తెరపైకి రావడం ఆందోళన కలిగిస్తుంది. కేవలం PawanKalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని అడ్డుకోవడం ద్వారా సినీ పరిశ్రమలో అడ్డగోలు చీలికకు ప్లాన్ చేశారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా దీని వెనుక మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సినిమా థియేటర్లు లీజు ప్రాతిపదికన నడుస్తున్నాయి. అందులో ఎక్కువ థియేటర్లు సినీ పరిశ్రమలో ప్రముఖ నిర్మాతలుగా ఉన్నవారు లీజులు పొందారు. అయితే తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కువ థియేటర్లు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేతిలో ఉన్నట్లు తెలుస్తోంది. థియేటర్ల బంద్ అంశం తూర్పు గోదావరి జిల్లాలో ముందుగా తెరపైకి రావడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తోంది. ఏప్రిల్ మూడో వారంలో అక్కడ ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ మధ్య ఒక సమావేశం జరిగింది. అందులో సయోధ్య కుదరలేదు. దీంతో జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామని ఎగ్జిబిటర్స్ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఇది క్రమేపీ విస్తరించింది. అయితే ఇది పక్కా ప్లాన్తో జరిగినట్లు సమాచారం. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక ప్రముఖ నిర్మాతతో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వ్యాపార భాగస్వామ్యం ఉన్నట్లు తెలుస్తోంది. సదరు నిర్మాత స్టూడియో విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కోట్లాది రూపాయల భూమి వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి కూటమి ప్రభుత్వంపై సదరు నిర్మాత ఆగ్రహంగా ఉన్నారట. అందుకే తూర్పు గోదావరి జిల్లాలో ఒక సమావేశం నిర్వహించి ఎగ్జిబిటర్స్ వర్సెస్ డిస్ట్రిబ్యూటర్స్ అన్న గొడవ క్రియేట్ చేసి చిత్ర పరిశ్రమలో చీలిక తేవాలన్నది ఒక ప్లాన్ అని ప్రచారం నడుస్తోంది. అయితే ఈ మొత్తం స్కెచ్ మాత్రం మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిదేనని బయట ప్రచారం జరుగుతోంది. A P deputy C M Pawan Kalyan కు నిఘా వర్గాలు పూర్తిస్థాయి నివేదిక ఇచ్చిన తర్వాతే ఆయన దీనిపై ప్రత్యేక ప్రకటన చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్ర పరిశ్రమకు అనుకూలంగా వ్యవహరిస్తూ వస్తుంది. అక్కినేని నాగార్జునకు జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలున్నాయి. జగన్ జైలులో ఉన్నప్పుడు ఆయన కలిసిన వారిలో నాగార్జున ఒకరు. అయినా సరే కూటమి ప్రభుత్వం అక్కినేని నాగచైతన్య నటించిన తండేలు విడుదల సమయంలో టికెట్ల ధర పెంచడానికి అనుమతిస్తూ జీవో జారీ చేసింది. తమకు మద్దతు ఇవ్వని వారికి సైతం మద్దతు తెలిపింది. ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు దిగలేదు. ఇప్పుడు PawanKalyan దానినే గుర్తు చేశారు కూడా. ఇది చిన్న వివాదం, కానీ చిలికి చిలికి తుఫానుగా మారింది. చివరకు థియేటర్స్ నిర్వహణపై తనిఖీలు చేయాలని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించే వరకు పరిస్థితి వచ్చింది. మొత్తానికైతే కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని చేసిన ప్రయత్నాలు తిరిగి ఆ సినీ సూత్రధారుల మెడకు చుట్టుకున్నట్లు అయింది.